Good morning, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీడ్ ఇన్స్టిట్యూట్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్తలు. ఈరోజు 28th May 2025. First of all ఒక disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. Keep always 50% cash and reserve. Cash market, stock market ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి మనం మన దగ్గర ఉన్న అమౌంట్ 50% పెట్టుబడి పెట్టి మిగతా 50% మరి అవసరం ఉన్నప్పుడు పెట్టడానికి ప్రయత్నించాలి. అది గుర్తించండి. ఇక్కడ టైప్స్ ఆఫ్ ఇన్వెస్టర్స్, మనం రిటైలర్స్ అంటారు, మనమే కాక చాలామంది ఇక్కడ రకరకాల ఇన్వెస్టర్స్ ఉంటారు. వీళ్ళందరూ ఒక పద్ధతితోని సైంటిఫిక్గా అండ్ టెక్నికల్గా ఫండమెంటల్గా అమౌంట్ పెడతారు. కాబట్టి మనం కూడా ఫండమెంటల్గా టెక్నికల్ అమౌంట్ పెట్టి లాంగ్ రన్లో ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది గుర్తించండి. సో మనం ప్రతిరోజు కూడా USA, European and index మన ఆసియా మార్కెట్ మూడు మార్కెట్ చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వీటి యొక్క మార్కెట్ ప్రభావం మన మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి. సో నైట్లో నిన్న డౌ జోన్స్ 745 7 పాయింట్ అప్లో ఉంది. నాస్డాక్స్ 461 అప్లో ఉంది. S&P 500 కూడా 180 పాయింట్ అప్లో ఉంది. మంచి బ్రహ్మాండంగా లాభాల బాట ముగిసింది అమెరికాలో. సో దీని ఎఫెక్ట్ మనకు మార్కెట్ ఈరోజు ఉండటానికి అవకాశం ఉంది. అంటే యూరోపియన్ మార్కెట్ కూడా ఇంగ్లాండ్ 50% అప్లో ఉంది. ఫ్రాన్స్ 1% డౌన్, జర్మన్ కూడా 199 అప్లో ఉంది, అది గుర్తించండి. బట్ ప్రస్తుతం ఆసియా మార్కెట్ ఇప్పటికీ మన 5% డౌన్లో ఉంది సింగపూర్ నిఫ్టీ. మన చైనాలో అట్లా ఏమైనా హాలిడే ఉన్నట్టున్నది. జపాన్ నిక్కీ కూడా 230% అప్లో ఉంది, అది గుర్తించండి. సో నిన్న ఫండ్స్లో మన స్టాక్ మార్కెట్లో ఇండెక్స్ ఫ్యూచర్స్లో 2,989 crores అమ్మకాలు జరిగాయి. స్టాక్ ఫ్యూచర్స్లో 2,350 కూడా అమ్మకాలు జరిగాయి. ఇండెక్స్ ఆప్షన్లో 18,704 crores buy జరిగింది. అట్లనే స్టాక్ ఆప్షన్లో 3,487 crores buy జరిగింది, అది గుర్తించండి. నిన్న క్యాష్ సెగ్మెంట్ కూడా ఫారినర్స్ సుమారు 348 crores buy చేశారు. అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు కూడా 10,104 చాలా చాలా పెద్ద ఎత్తున కూడా నిన్న బై చేశారు. సో దీన్ని బట్టి మార్కెట్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందని అనే విషయాన్ని ఇది తెలియజేస్తుంది, అది గుర్తించండి. నిన్న Nifty 170 point down, Bank Nifty 219 down, but mid cap small cap కొద్దిగా స్వల్పంగా పెరిగింది. Mid cap 87 and small cap 70, అంటే స్పెసిఫిక్ షేర్స్ పెరుగుతున్నట్టుగా గుర్తించండి. బై ఇండియా విక్స్ తగ్గడం లేదా, 18.54 ఉంది. వలాటిని చూస్తుంది. నిన్న 0.5552 ఉంది. సో ఇది వలాటిని చూస్తుంది అంటే మార్కెట్లో సైడ్ వేస్ ఎక్కువ ఉన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది, అది గుర్తించండి. తటస్థంగా ఉంటుంది మార్కెట్. ఎప్పుడైతే ఇండియా విక్స్ అనేది 18.4, అంతకుముందు 20 ఉండి కొద్దిగా తగ్గింది. బట్ ఇది 10 to 12 మధ్యలో ఉన్నప్పుడే మార్కెట్ స్థిరంగా ఉంటుంది. అప్పుడు మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది, అది గుర్తించండి. సో పీసీఐ నిఫ్టీస్ కూడా మార్కెట్ గమనం చెప్తుంది, అది కూడా అది గుర్తించండి. అది ఆల్మోస్ట్ ఇప్పుడు బుల్లిష్గా ఉన్నట్టు మార్కెట్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ చెప్తుంది.
సో నిఫ్టీ ఇప్పుడు 24,826 ఉంది. అది ఎప్పుడైతే దీని రెసిస్టెన్స్ 25,200 ఉందో, అది క్రాస్ అయిన తర్వాత మార్కెట్ స్థిరంగా ఉంది. దీని స్టాప్ లాస్ 23,714, అది గుర్తించండి. బ్యాంక్ నిఫ్టీ కూడా 55,352 దగ్గర క్లోజ్ అయింది. దాని రెసిస్టెన్స్ 56,000 క్రాస్ అయిన తర్వాత మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. దాని స్టాప్ లాస్ 54,462. ఇది ఇండియా విక్స్ కూడా మీరు చూస్తుంటే పెరుగుదల కనిపిస్తుంది. తగ్గడానికి ఇక్కడ ఆస్కారం లేనట్టు కనిపిస్తుంది. దీన్ని బట్టి మార్కెట్ వొలాటిలిటీలో ఉండే అవకాశం ఉంది. ఇది 18.54గా గుర్తించండి. ఇక్కడ కొన్ని కమాడిటీస్ ఇచ్చాము. ఇది కూడా కొంత మార్కెట్ను ఎఫెక్ట్ చేసే అవకాశాలు కనిపిస్తాయి. So gold B and silver B ETF ఉంది. ఇప్పుడు gold and silver చాలా పెరిగింది కాబట్టి షేర్ రూపంగా ఎవరైతే కొంటారో వాళ్ళకి మంచి మంచి అవకాశము అండ్ మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు అమ్ముకోవచ్చు. సెక్యూరిటీ ప్రయోజనం కూడా బాగుంటుంది, అది గుర్తించండి. గోల్డ్ బి ప్రస్తుతం కొద్దిగా తగ్గి 79.56 ఉంది. అంటే సిల్వర్ బి ETF కూడా నిన్న కొద్దిగా తగ్గి 94.05 దగ్గర క్లోజ్ అయింది. బ్రెంట్ కూడా కొద్దిగా తగ్గింది, 64.56. But dollar index పెరిగింది, 99.45 దగ్గర ముగిసింది. డాలర్ కూడా కొద్దిగా పెరిగి 81.30 క్లోజ్ ఉంది. అండ్ USA bond yields కూడా కొద్దిగా పెరిగి 4.5556 దగ్గర క్లోజ్ అయిందిగా గుర్తించండి. సో ఫ్యూచర్ మన స్టాక్ ఆప్షన్స్లో లాంగ్ బిల్డప్లో ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ఈ షేర్ ఈ జాబితా ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగినట్టు గుర్తించండి. షార్ట్ కవరింగ్ కూడా ఇక్కడ షార్ట్ జరిగి అంటే షేర్లు అమ్మారు అంతకుముందు, వీటిని కంపల్సరీ కొనాల్సిన స్థితిలో ఉంటారు కాబట్టి దాని మూలంగా షేరు ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అంటే లాంగ్ అన్వైండ్ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి షేర్ తగ్గడానికి అవకాశం ఉంది. షార్ట్ బిల్డప్ కూడా ఈ షేర్ షార్ట్ బిల్డ్ అయ్యి షేర్ తగ్గే అవకాశం ఉంది. నిన్న హైయెస్ట్ డెలివరీ కింద సుమారు మినిమం 66% నుంచి 82% ఈ షేర్లో హైయెస్ట్ జరిగింది. సో దీని మూలంగా ఈ షేర్ పెరగడానికి ముందు ముందు ఆస్కారం ఉందన్నట్టు దీని యొక్క మీనింగ్గా గుర్తించండి. సో టుడే బ్యాన్లో ఒకటే షేర్ ఉంది, RBL bank. And future ఆప్షన్స్లో బ్యాన్లో ఉంటే ఈ షేర్ ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్ కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మడానికి వీలు ఉంటుంది. దాని మూలంగా ఈ షేర్ కొద్దిగా తగ్గడానికి వస్తుంది. ఆర్బీఎల్ బ్యాంకు, బంధన్ బ్యాంక్ ఎప్పుడు బ్యాంకులో వస్తుంది. ఈ రెండు బ్యాంకులు కూడా దూరంగా ఉండడం అనేది మంచిది. ఎందుకంటే దీనికన్నా మంచి బ్యాంకులు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంకు, మన ఎస్బీఐ అలాంటి బ్యాంకులు ఉన్నాయి. బట్ ఇది ఎప్పుడు స్పెక్యులేషన్ అవుతుంది, అప్పుడే పెరిగినట్టు అవుతుంది, మరి తగ్గుతుంది. సో దీనికి దూరంగా ఉంటుందని నా ఆలోచన, గుర్తించండి. సో డివిడెండ్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడ రికార్డ్ డేట్ ఉంది. రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందుగానే అంతకుముందు కొన్న వారికే డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. చాలామంది రికార్డ్ డేట్ నాడు కొంటుంటే రికార్డ్ డేట్ కొంటే రాదు. ఈరోజు 28 కాబట్టి ఈరోజు రికార్డ్ డేట్ ఈ షేర్ల డివిడెండ్ రాదని గుర్తించండి. ఎవరైతే నిన్న అంతకుముందు కొన్న వాళ్ళకి వస్తుంది కాబట్టి అది గుర్తించండి. సో కాల్గేట్ 28 రూపీస్ పట్టించింది.
ఈరోజు record date. And Sundaram finance కూడా 60 పైసలు ప్రకటించింది పర్ షేరు, ఈరోజు రికార్డ్ డేటు. సో దీని మూలంగా ఈ రేటు కూడా అడ్జస్ట్ అయ్యే షేర్ రేట్ తగ్గే అవకాశం ఉంటుంది ఈరోజు. Tata Consumer ₹8.25 ప్రకటించింది. అది రేపు రికార్డ్ డేట్ ఉంది, 29 ఫిఫ్త్. అదానీ హోటల్స్ కూడా 90 paisa per share, 30th May record date. Angel One ₹26 dividend per share, 30th May. Capital Point కూడా ₹3, record date 30th May. Infosys ₹22, record date 30th May. And Jupiter Wagons కూడా డ్యూ డేట్ అని ఇచ్చింది కదా, ఇంకా మన రేటు చెప్పడం జరగలేదు. అది రికార్డ్ డేట్ 30th గుర్తించండి. సో <clears throat> కొంచెం రిజల్ట్స్ నడుస్తుంది కాబట్టి ఇంకా కొంచెం రిజల్ట్స్ రాబోతున్నాయి ఈరోజు. ఈరోజు Cummins, IRCTC, SAIL, Welspun Corporation, JSW Holdings, KSL, Bata India, LG Equipment, Natco Pharma, Bata, Midhani, TVS Supply Chains వీటి రిజల్ట్స్ ఈరోజు రాబోతున్నాయి కాబట్టి సో ఈరోజు ఈ షేర్లు హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. టుడే సెక్టర్ పరంగా ఇవి ఆర్ఎస్ఐ ప్రకారంగా డైలీ, వీక్లీ, మంత్లీ చాలా బాగున్నది. ఎప్పుడైతే daily 45 above, weekly 55 above, monthly 60 above ఉంటే కొద్దిగా ఎక్కువ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది, అది గుర్తించండి. Energy, oil and gas, metals, PS Bank ఈరోజు గ్రీన్లో ఉండే అవకాశం ఉంది, అది గుర్తించండి. So thanks for watching TODAY MIRROR. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.